పెద్ద సినిమాలు అంటే మన సంక్రాంతికి వస్తున్నాం, మన తండేలు తర్వాత ఈ డబ్బింగ్ సినిమాలు, ఒకప్పుడు డబ్బింగ్ సినిమాల మీద అదే అదే అంటున్నా, డబ్బింగ్ సినిమాలు కూడా డబ్బింగ్ సినిమాలు కూడా బాగా వస్తున్నాయి.
మొన్న ఆడింది కదా డబ్బింగ్ సినిమా కూడా ఆడుతుంది కదా డ్రాగన్.
డబ్బింగ్ కాదు, డబ్బింగ్
డ్రాగన్ సెకండ్
కాదు, డబ్బింగ్ డబ్బింగ్ సినిమాలు డబ్బింగ్ సినిమాలు కూడా తెలుగు సినిమాల పర్సంటేజ్ ఏమన్నా తగ్గుతుందా?
ఓకే ఓకే అదేముండదు. అరే అక్కడ థియేటర్లు ఖాళీగా ఉంటే మళ్ళీ పర్సంటేజ్ అంటారంటే థియేటర్లలో సినిమాలు లేవు.
మరి మా
మీరు ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా థియేటర్లు ఖాళీగా పెట్టుకున్నారు. ఏ సినిమా వచ్చినా వేయడానికి ఎగ్జిబిటర్స్ రెడీగా ఉన్నారు. సినిమా రిలీజ్ చేయడము థియేటర్లు ఇవ్వడం కాదు, ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకురావడం ఎలా, అది ఇంపార్టెంట్. ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్లో ఉంది.
సార్, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత మీ ఆలోచన ధోరణిలో ఏమైనా మార్పు వచ్చిందా? ఎలాంటి సినిమాలు తీయాలనుకుని మీరు ఏమైనా బంధాన్ని మార్చుకుంటున్నారా?
నువ్వు మిస్ అయినట్టు నువ్వు వేణు, గేమ్ చేంజరు సంక్రాంతికి వస్తున్న ప్రెస్ మీట్ పెట్టిన రోజే చెప్పా.
చెప్పండి.
రెండు సినిమాలు రిలీజ్ కాకుండా ముందే నేను చెప్పాను, ఉన్నావు కదా, మరి ఆ రోజే చెప్పాను కదా.
ముందు
నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఏం మిస్ అయ్యాను, నేను ఏం పట్టుకొని వెళ్ళాలనేది నా క్లారిటీ ఉంది.
ఆ రోజు రిజల్ట్ రాలేదు కదా, రిజల్ట్ వచ్చిన తర్వాత
రిజల్ట్స్ అయినా ఏదైనా నేను ఏం చెయ్యాలనేది నా క్లారిటీ ఉంది. సో దానికి కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఒక సెన్సేషనల్ హిట్ అయినప్పుడు ఏం క్లారిటీ వచ్చింది, ఇంకా నేను అనుకున్న క్లారిటీ నాకు వచ్చేసింది. How will make films, ప్రేక్షకుల్ని థియేటర్కి ఎలా తీస్తారు. ఈ రోజు కూడా ఈ ఎనర్జీ నాకు అదే. సీతమ్మ వాకిట్లో రీ రిలీజ్ చేస్తే ఇలా పులుసు ఉందంటే ఓకే. నిన్న అనిల్ రావిపూడి ఫోన్ చేసి చెప్పాడు, మీ టైం బాగుంది అంటే దీంట్లో కూడా డబ్బులు వస్తాయి. అది డబ్బులు కాదు, అది కిక్. అంటే పని చేయటానికి మాకు కిక్ కావాలి. కిక్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
IT వాళ్ళు వచ్చిన తర్వాత టైం బాగుంది సార్. IT వాళ్ళు వచ్చిన తర్వాత
బాగుంది.
మీ బ్యానర్లో ఇంకా చాలా బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి, అవి ఏమైనా రీ రిలీజ్ ప్లాన్ ఉందా?
అంటే IT వాళ్ళు రావడం వల్ల పాత పది సంవత్సరాలు ఉన్న క్లియరెన్స్ మొత్తం క్లియర్ అయిపోయింది కాబట్టి యాంజియోగ్రామ్ చేసుకున్నాం, హ్యాపీగా ఉన్నారు ఆయన.
సమ్మర్ పెద్ద సినిమాలు ఏం లేవు సార్.
ఎందుకు లేవయ్యా,
ఎవరు
ప్రతి వారం రెండు రెండు సినిమాలు ఉన్నాయి. మళ్ళీ అదే పెద్దవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా కదా, ఆడే సినిమాలు ఏమున్నాయి చూద్దాం. ప్రేక్షకులకు ఏం నచ్చుతుందో మనకు తెలియదు కదా.
సరే, గద్దరవాడి ఎప్పుడు చూస్తున్నారు ఏంటి దాని గురించి ఏమన్నా?
అది అది ఎఫ్డిసి ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడు, ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడుతుంది.
మీరు కూడా చైర్మన్ కాబట్టి
ఇప్పుడు ఓన్లీ దిల్ రాజు ప్రొడ్యూసర్గా మాట్లాడు.
సార్, అయితే పైరసీ మీద మనకు బీజేపీ కావచ్చు, సంజయ్ కావచ్చు, ఇంత ఎఫెక్ట్ అయ్యింది. ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు. టాలీవుడ్ టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదని సార్, ఎంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు
అది ప్రొడ్యూసర్స్ అందరికీ అడగాలి.
వాళ్ళు అడిగేస్తారు. నేను బన్నీ కలుస్తాం ఏదో అంటారు అంతే.
ఏమన్నారు? అదే ఇక్కడ ప్రాబ్లం,
అరవింద్ గారు కూడా ఆ రోజు అదే చెప్పారు.
మాట్లాడాం అందరం కలిసి.
ఇక్కడ ప్రాబ్లం అదే. వారం ఆ వారం రిలీజ్ అయిన వాళ్ళకే నొప్పి, తర్వాత పిల్లలు పట్టించుకోరు. మా సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాడ్ అదొకటే.
సెకండ్ డేనే హెచ్డి ప్రింట్ వచ్చేస్తుంది.
కల్వరు కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు. కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్, ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోగానే మళ్ళీ మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి, కొత్త సినిమా ఏంటి, దాంట్లో పడిపోతారు. పక్కోడేమో ఈ సినిమా రిలీజ్ అయిందా ఎలా ఉంది టాకు ఇలా ఫ్రైడే సాటర్డే సండే, అరే హెచ్డి ప్రింట్ వచ్చిందా, అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా, ఆ రోజు పడుకొని లేస్తే మళ్ళీ మర్చిపోతారు.
ఇప్పుడు
దానికి ఒక ఉద్యమం కావాలి. కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని ఇప్పుడు అండర్ ప్రొడక్షన్ ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి. స్పీడప్ అయ్యి మార్చుకోవటానికి ఏం చేయాలి చేయాలి.
నిర్మాత మధ్యలో ఉన్న పోటీ కూడా పోటీ కానీ అంటే సత్సంబంధాలు అనేవి లేకపోవడం వల్ల కూడా కాబట్టి
సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. సంబంధాలకు ఏమైంది ప్రొడ్యూసర్
అంటే పైకి కనిపించాయి కదా సార్, లోపల
ఏ
అంటే బేసిక్
ఇంటర్నల్ గా ఉంటాయి.
ఏ మధు, నేను నేను ఒకటి చెప్తున్నాను రాజుగారి ముందు, ఇన్ని సంవత్సరాల నుంచి గత ఇరవై ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి తేజ లాంటి వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నాకంతా నేను కడుక్కుంటున్నాను, మిగతా వాళ్ళకంతా కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిష్టంగా చెప్పారు.
పెయిన్, బేసిక్
దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్ని క్వశ్చన్ అడగటం మానేయాలని నాకు.
సో డెఫినెట్గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దాం అనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నాను.
అప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టి పిలవకండి సార్. మన అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్
అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డిసికి వచ్చి ఈ క్వశ్చన్ సరే ఏం చేద్దామని అడగల. అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాము. సో డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు, ఎందుకంటే బేస్ అంతా హైదరాబాద్లో ఉంది కాబట్టి telugu cinema చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాను. అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు. బట్ ప్రొడ్యూసర్ మళ్ళీ ఇది మా పెయిన్, దిల్ రాజు ఒక్కరు కాదు, సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత. ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే. ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరుకోవట్లేదు అర్థం కావట్లేదు. హీరోకి ఎఫెక్ట్ అవ్వదు, డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు, సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమ్యునరేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు, నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు. డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్. కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరు అర్థం కాదు. వాళ్ళు కదా, వాళ్ళ డబ్బు కదా, వచ్చి కూర్చొని ఏం చేద్దాం, అండర్ ప్రొడక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా. గేమ్ చేంజర్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, తండేల్కి హెచ్డి ప్రింట్ వచ్చింది, రేపు మీ సినిమాలకు రాదా? కాబట్టి అండర్ ప్రొడక్షన్లో ప్రొడ్యూసర్స్ సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి ఒక రూట్ వేసుకోవాలి. లేకుంటే రేపు బొక్క కుండ కుండకి ఎలాగో చిల్లులు పడ్డాయి, ఆ చిల్లులకి వెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్టే. ఎఫ్డీసీకి ఆల్రెడీ లీడ్ చేశాము. ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని work out. Thanks for your question.